శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఆ దుర్గమ్మ దయ వల్ల అందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ అమ్మను వేడుకుంటూ ఈరోజు దుర్గమ్మ మనకి ఎటువంటి సందేశాన్ని పంపారో తెలుసుకుందాము. దుర్గమ్మ ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. ఈ కొత్త సంవత్సరము నీ దుర్గమ్మ చెప్పినట్టు చెయ్యి, నీ దారిలో ఉన్న అడ్డంకులను తొలగిస్తాను, నమ్మి ఇప్పుడే వినమ్మా, వదులుకోకని దుర్గమ్మ చెప్తూ ఉన్నారండి. మరి దుర్గమ్మ చెప్పిన సందేశంలో ఎటువంటి పరమార్థం ఉందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నేకలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం అండి. మన గురువు పేరు వచ్చి లక్ష్మణ్ రాజు గారు. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9398696950. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్టులో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి ద్వారానే పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి ప్రయత్నించండి. ఇక ఇప్పుడు దుర్గమ్మ ఈరోజు మనకి ఎటువంటి సందేశాన్నో పంపారో ఆ తల్లి మాటల్లోనే విని తెలుసుకుందాము. దుర్గమ్మ ఈ విధంగా అంటూ ఉన్నారండి. బిడ్డ, నీవు వెళ్ళే దారిలో ఎన్ని రకాల అడ్డంకులు వచ్చినా నీకు మంచి జరగబోతుంది. ఈరోజు నీ తల్లి నీ కోసం ఈ సందేశాన్ని తీసుకొచ్చింది. ఇది కేవలము నీ కోసం మాత్రమే అని దుర్గమ్మ శ్రద్ధగా వినమని చెప్తున్నారండి. ఈ నూతన సంవత్సరము నీకు ఏ విధంగా ఉండబోతుందో, నీ దుర్గమ్మ నీ కోసం ఏం చేయబోతున్నారో ప్రతి ఒక్కడే చెప్తాను, తప్పక వింటావు కదా తల్లి అని దుర్గమ్మ అంటూ ఉన్నారు. దుర్గమ్మ తన బిడ్డలకు ఈ సంవత్సరం తన బిడ్డలకు ఎలా ఉండబోతుందో, అదేవిధంగా దుర్గమ్మ తన బిడ్డల కోసం ఏం చేయబోతున్నారని కూడా దుర్గమ్మ ఈ సందేశం చెప్పబోతూ ఉన్నారు. అయితే దుర్గమ్మ తన బిడ్డలతో ఏం చెప్పాలనుకుంటున్నారో, నిజంగా తన మనసులో ఎలాంటి విషయాలు తన బిడ్డలతో పంచుకోబోతూ ఉన్నారో స్వయంగా ఆ తల్లి మాటలను విని తెలుసుకుందామండి. ఇదే విధంగా అంటూ ఉన్నారు. బిడ్డ, ఈరోజు నేను నీకోసమే వచ్చానమ్మా. ఈ ప్రపంచం అంతా నేను ఉన్నాను తల్లి. నీ జీవితంలో నీతో పాటు కూడా నేను నడుస్తూ ఉన్నాను. ఇక నీ జీవితము నువ్వు అనుకున్నట్లుగా మారబోతుంది బిడ్డ. నీ భారాన్ని, బరువును, బాధను, సమస్యలను ఇలా సమస్తం మోయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నా బిడ్డ కంటే నాకు ఏది కూడా ఎక్కువ కాదు. నన్ను నమ్ము. నువ్వు ఎప్పుడు ఏం చేయాలనేది కూడా నేను నిర్ణయిస్తాను. ఆ విషయాన్ని నేను నీకు ప్రతిరోజు చెప్తూనే ఉంటాను బిడ్డ. అది ఏ విధంగా అయినా సరే, మరి ఇంత జాగ్రత్త నీ దుర్గమ్మ నీపై తీసుకున్నప్పుడు నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు. నువ్వు ఇష్టపడిన జీవితాన్ని నీకు అందించాలని అనుకుంటూ ఉన్నానమ్మా. ఈ సంవత్సరము నీ ప్రతి కోరిక నెరవేరుతుంది. నువ్వు కోరుకున్న జీవితము తప్పకుండా నీకు అందిస్తాను.
ఈరోజు మొదలైన ఆనందం నీకు జీవితాంతం నిలబడిపోయేలా చేస్తాను. అతి త్వరలోనే నీ ప్రతి ప్రార్థన నెరవేరబోతుందని గుర్తుపెట్టుకో. కాబట్టి ఇక ఆనందంగా ఉండు తల్లి. ఎలాంటి ఆలోచనలు మనసులో పెట్టుకోవద్దు. రేపటి రోజున ఈ తల్లి నీకు తలదలుచుకుంటూ ఉంది. ఎందుకంటే అప్పుడు నీలో ఉన్న తీరుని సమస్యలను నేను ఒక మంచి తీర్పును ఇవ్వగలను. చూడు, నేను ప్రతిరోజు కూడా నా దగ్గర సమస్యలను చెప్తూ ఉంటావు, నా పదాల దగ్గర శరణాగతి పొందుతూ ఉంటావు. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రతి సమస్యకు నేను మరుసటి రోజే నీకు సమాధానం ఇస్తాను. కానీ అవి నువ్వు గుర్తించలేకపోతూ ఉన్నావు బిడ్డ. నీ ప్రతి ప్రశ్నకు నేను సమాధానం చెప్తానమ్మా. కాకపోతే అది నిన్ను చేరడానికి కాస్త ఆలస్యమవుతుంది. అది కూడా ఎందుకో తెలుసా? నువ్వు సరిగ్గా ఆలోచించలేకపోవడం వలన, ఎప్పుడూ భయంలో కూరుకుపోయి ఉండటం వలన. అలా కాకుండా నీ దుర్గమ్మ చెప్పినట్టు నువ్వు చెయ్యి తల్లి. నేను ఈరోజు నా సమస్యను నా తల్లికి చెప్పాను. రేపు తప్పకుండా నాకు సమాధానం దొరుకుతుంది. దానికోసం నేను వెతుకుతానని ప్రశాంతంగా కూర్చో. నీ దుర్గమ్మ ఎటువైపు నుంచి వస్తారో, ఎటువైపు నుంచి నీకు సమాధానం ఏ విధంగా పంపుతారో నీకే అర్థమవుతుంది. ఆ సమాధానం తప్పకుండా నేను చేరుతుంది. నువ్వు గుర్తించాలి. అది ప్రశాంతమైన మనసుతో ఉన్నప్పుడే కుదురుతుంది. అలా కాకుండా ఏదో ఆలోచిస్తూ నీ మనసు పాడు చేసుకుంటే నేను పంపే సమాధానాలు నువ్వు ఎలా గుర్తించగలవు? చూడు బిడ్డా, నేను చెప్పింది చెప్పినట్లుగా చేస్తాను. నువ్వు అడిగిన ప్రతి ప్రశ్న నేను సమాధానం తప్పకిస్తాను. అది నువ్వు గుర్తించిన రోజు, ఆ రోజు నుంచే నీకు ఒక చక్కటి మార్గం కనపడుతుంది. తప్పకుండా ఒక గొప్ప స్థితికి నువ్వు చేరుకోగలవు. తల్లి, నీకు ఎన్నోసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. నా బిడ్డల కంటే నాకు ఏదీ కూడా ఎక్కువ కాదు. గుండె నిండా బాధను నింపుకొని నా దగ్గరకు వచ్చినప్పుడు ఆ బాధనంతా నేను తీసుకొని వారికి ప్రశాంతమైన జీవితాన్ని ప్రసాదించగలను. సంతోషకరమైన జీవితాన్ని నేను అందిస్తాను. నా బిడ్డల కోసం నేను ఎంత కష్టానైనా మోయడానికి సిద్ధంగా ఉంటాను. అందుకే మళ్ళీ చెప్తున్నాను తల్లి, నువ్వు నన్ను ఒక ప్రశ్న అడిగినప్పుడు దానికి సమాధానం తప్పకుండా నేను అందిస్తానమ్మా. వీలైనంత త్వరలోనే ఆ సమాధానం నిన్ను చేరుతుంది. దానికోసం నువ్వు ప్రశాంతంగా ఉండటం నేర్చుకో. సమస్య వచ్చినప్పుడు దాని నుంచి ఎలా బయటపడాలో ఆలోచించు. అంతేకాని వచ్చిందని దిగులు పడి బాధపడుతూ కూర్చుంటే ఎలా చెప్పు? చూడు తల్లి, నా బిడ్డలు దేనికైనా సాధించగల సమర్థులవునా? మరి ఆ చిన్న విషయానికే బాధపడి అక్కడే కూర్చుంటే ఎలా చెప్పు? నువ్వు ఏ లక్ష్యం పెట్టుకున్నా అది తప్పు కాదమ్మా. నీకు సాధ్యం కానిదంటూ ఏదీ లేదు. కాకపోతే ప్రతిరోజు ఒక్కడుగైనా దాని వైపు నువ్వు చేస్తూ ఉండాలి. ఈ విధంగా చెయ్యి. నువ్వు కొండను కోరినా దాన్ని తీసుకొచ్చి నీ ముందు పెడతాను. నువ్వు ప్రయత్నం లోపం లేకుండా కష్టపడు చాలు.
తల్లి, ఎవరి దగ్గర కూడా వివాదం, కోపం పెట్టుకోవద్దు. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఎంతోమంది, చాలామంది వారి వారి జీవితాల్లో విసుగు చెందిపోయి ఉన్నారమ్మా. నీకు కనిపిస్తుందంతా ఒక మాయ. అందరూ సంతోషంగా ఉన్నట్లే నీకు కనిపిస్తుంది. కష్టాలన్నీ నీకున్నాయని నువ్వు అనుకుంటావు. కానీ చాలా వరకు ఎలా ఉన్నారో తెలుసా? గుండె నిండా బాధ ఉన్నా సరే మొహం పైన చిరునవ్వు చెరగనివ్వరు. ఆ విధంగా ఉన్నారు. వారిని చూసి నువ్వు నేర్చుకోవాలి బిడ్డ. దుర్గమ్మ, నీ బిడ్డను నేను మరొక దగ్గర నేర్చుకోవాలా అని ఆలోచిస్తున్నావా? అలాంటి అహం ఎప్పటికీ పనికిరాదమ్మా. మంచి విషయాలు ఎవరి దగ్గర నుంచైనా సరే చూసి నేర్చుకోవాల్సిందే. అందులో వయసుతో సంబంధం లేదు, చిన్న పెద్ద తేడా లేదు. అర్థమవుతుందా? మంచి అనేది పంచుకునే పోవాలి. నీ దగ్గర లేనిది పక్కవారి నుంచి చూసి నేర్చుకోవాలి. చూడు తల్లి, ఎవరైతే గుండెల్లో బాధ ఉన్నా చిరునవ్వు చెరగనివ్వరో వాళ్ళు ఎప్పుడూ అదృష్టవంతులే. వారికి తప్పకుండా మంచి రోజులు వస్తాయి. వీలైనంత త్వరగా వారి జీవితం అద్భుతంగా మారిపోతుంది. చూడు బిడ్డ, ఇప్పుడు నీకు నేను చెప్పింది నీ జీవితాన్నే మార్చగల ఒక అద్భుతమైన వంటి సూత్రం. దీన్ని ఏ రోజు నువ్వు మరువవద్దు. ఎవరైతే ఇంట్లో ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని సమస్యలున్నా అవి బయటకు తెలియనివ్వకుండా మొహం మీద చిరునవ్వు జరగకుండా ఉంటారో వారు ఈ లోకాన్నే శాసించగలరు. అర్థం చేసుకో తల్లి. ఆ విధమైనటువంటి మనస్తత్వాన్ని పెంపొందించుకో. కాబట్టి దయచేసి నీ అందమైన జీవితాన్ని ప్రశాంతంగా జీవించమ్మా. గందరగోళం చేసుకోకు. ఎలాంటి కష్టానైనా సరే ఎదిరించి పోరాడు. నీకెప్పుడూ తోడుగా నేనుంటాను. నువ్వు ఇప్పటి వరకు ఎన్నో సమస్యలు, కష్టాలు ఎదుర్కొన్నావు కదా, అవన్నీ నాకు తెలుసు. వాటన్నిటిని తలుచుకొని నువ్వు దిగులు పడకు, అలాగే భయపడవద్దు. నీ దుర్గమ్మ తల్లిగా నేను నీతోనే ఉండి నీ జీవితాన్ని గొప్పగా తీర్చిదిద్ది నీకు అందిస్తాను. నిజమే బిడ్డ, నేను ఎన్నోసార్లు నా వాకులు నీకు చెప్పాను కదా తల్లి. నీ జీవితం నీది మాత్రమే కాదు, మన ఇద్దరిదని. నీ చెయ్యి నేను ఎప్పటికీ వదలను. ఎన్నోసార్లు నీకు చెప్పాను కదా తల్లి, నా చేతిలో ఉన్న నీ జీవితాన్ని కూడా నేను వదలను. ధైర్యంగా ఉండమ్మా, నీకు నేనున్నాను బిడ్డ. ఈ ప్రపంచంలో ఏది కూడా నీకు వ్యతిరేకంగా జరగదు, అంతా మారుతుంది. ప్రతి ఒక్కటి నేను మారుస్తాను అని నువ్వు అనుకున్నట్లుగానే జరుగుతాయి. అందుకే ఎప్పుడు కూడా అనుకూలమైన ఆలోచనలు చేస్తూ ఉండు. నాకది రాదు, ఇది చేత కాదని పొరపాటును కూడా అనుకోవద్దు. నువ్వు అన్నిటినీ సాధించగలవు. నా బిడ్డంత సమర్థులు. ఎప్పుడైనా సరే, ఏ పనైనా సరే నువ్వు మొదలుపెట్టే ముందు తప్పకుండా నేనిది పూర్తి చేయగలనని నమ్మి మొదలుపెట్టు. అది అలానే జరుగుతుంది. దృఢంగా నమ్ము. నీ నమ్మకమైన ఆలోచనలు మాత్రమే నీ కోరికలు తీర్చేలా చేస్తాయి బిడ్డ. నువ్వు ఒక గొప్ప జీవితాన్ని పొందాలని అనుకుంటూ ఉన్నావు కదా, బంగారం లాంటి జీవితం నీ సొంతం అవ్వాలని కోరుకుంటున్నావు కదా తల్లి. సరే, నువ్వు అనుకున్నట్లుగానే జరుగుతుంది.
ఇక్కడ ఏది కూడా నిన్ను దాటి జరగదు తల్లి, అన్నీ నేను చేసేస్తాను. కాబట్టి ప్రస్తుతము ఇప్పుడున్న సందర్భాన్ని చూసి ఏ రోజు కూడా భయపడవద్దు. సందర్భం మారిపోతుందమ్మా. నీ జీవితంలో ప్రస్తుతం ఉన్న సందర్భం రేపు ఉండదు, రేపు దండించినటువంటి తర్వాత జరగదు. అందుకే కష్టమైన సుఖమైన ఇవి రెండు కూడా శాశ్వతాలు కాదు, అశాశ్వతాలే. చీకటి వెనుక వెలుగు వచ్చినట్లు నీ కష్టం వెనుక సంతోషం కూడా వస్తుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. చూడు బిడ్డ, ఈ కొత్త సంవత్సరం నీకు అద్భుతంగా ఉండబోతుంది. చాలా గొప్పగా నీ జీవితం మారబోతుంది. ఇలాంటి ఈ సంవత్సరాన్ని సంతోషంగా మొదలుపెట్టు, ఆనందంగా గడపడానికి ప్రయత్నం చేయి. చూడు తల్లి, ఈ దుర్గమ్మ చెప్పినట్లే నీ జీవితం చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఈ సంవత్సరం నీకు చాలా బాగా కలిసి రాబోతుంది తల్లి. అలాంటి నీ జీవితాన్ని దుర్భరం చేసుకోవద్దు. అనవసరమైన ఆలోచనలతో మళ్ళీ కష్టాల్లోకి వెళ్ళిపోవద్దు తల్లి. చాలా అందంగా ఉండబోతుంది, చాలా అద్భుతంగా ఉండబోతుందమ్మా ఈ సంవత్సరం. నీకు దాన్ని అలానే జీవించు, దేని గురించి భయపడవద్దు తల్లి. నేను ఉన్నాను, అన్నీ నేను చూసుకుంటున్నాను. నువ్వు ధైర్యంగా ముందుకు వెళ్ళు, ప్రశాంతంగా ఉండు. ఎప్పుడు నీ మొహంలో చిరునవ్వు అనేది చెరగనే చెరగకూడదు. నువ్వు నవ్వుతూ ఉంటేనే నాకు ఆనందం, అర్థమవుతుందా? అలానే ఉంటా అని ముందు ఈ దుర్గమ్మకు ఒక మాట ఇవ్వు. నీ చిరునవ్వుని నీకు జీవితాంతం నేను అందిస్తాను. నువ్వు దేని గురించి దిగులు చెందకు. చూడు తల్లి, నీకు మళ్ళీ చెప్తున్నాను, నీ నమ్మకమైన ఆలోచనలు మాత్రమే నీ కోరికలు ప్రతి ఒక్క కోరిక కూడా తీర్చేలా చేస్తాయి. నువ్వు అనుకుంటున్న జీవితాన్ని నీకు అందిస్తాయి బిడ్డ. నువ్వు కేవలము ఈ తల్లిపై నమ్మకం ఉంచు, అన్నీ నేను సరిచేస్తాను. నీకు సకల సంతోషాన్ని ఐశ్వర్యాన్ని నేను ప్రసాదిస్తాను. నీకున్న బాధనంతా కూడా నేను తొలగిస్తాను. ఈ సంవత్సరం నీకున్న ప్రశ్నలన్నిటి కూడా తొలగిపోతాయి అని దుర్గమ్మ చెప్తూ ఉన్నారండి. రేపు మరో చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.